19. ఇప్పుడు ఈ నెంబర్ చూస్తే చాలు ప్రయాణికుల గుండెల్లో దడ, చెప్పుకోలేని వ్యధ. ఆ నెంబర్ ఇప్పుడు డెత్ నెంబర్గా మారిందా? రోడ్డు ప్రమాదాలకు ఆ నెంబర్కు లింక్ ఏంటి? రోడ్డు టెర్రర్లో 19 నెంబర్ రోల్ ఏంటి? గత నెలలో కర్నూలు జిల్లా, ఇప్పుడు చేవెళ్ల, రాజస్థాన్. ప్రతి ప్రమాదం వెనుక 19 నెంబరే ఎందుకుంది? 19 యమగండానికి కేర్ ఆఫ్ అడ్రస్సా?
2 వారాల్లో మూడు ఊహించని విషాదాలు. అక్టోబర్ 24, 2025 కర్నూలు జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం, డెత్ నెంబర్ 19. నవంబర్ 3, 2025 చేవెళ్ల మండలంలో ఘోర బస్సు ప్రమాదం, డెత్ నెంబర్ 19. నవంబర్ 3, 2025 రాజస్థాన్లో టిప్పర్ విధ్వంసం, డెత్ నెంబర్ 19. తాండూరు హైదరాబాద్ హైవేపై జరిగిన యాక్సిడెంట్లో 19 మంది స్పాట్ డెడ్. కంకర లోడ్తో వెళ్తున్న టిప్పర్ యమపాశంలా మారి బస్ పై పడింది. ఓవర్లోడ్, రోడ్డు ఇరుగ్గా ఉండడం, ఓవర్ స్పీడ్ కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక్కడ డెత్ నెంబర్ 19. కర్నూలు జిల్లా బెంగళూరు హైదరాబాద్ హైవేలో వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ బాంబ్లా బ్లాస్ట్ అయింది. బైక్ ను తాగి నడపడం, రోడ్డుపై పడున్న బైక్ ను బస్ డ్రైవర్ అలాగే లాక్కుపోవడంతో ప్రమాద తీవ్రత పెరిగి ప్రయాణికుల ప్రాణాల్ని బలి తీసుకుంది. ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఇక్కడ డెత్ నెంబర్ 19. తెలంగాణలోనే కాదు, రాజస్థాన్లో కూడా ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి కూడా టిప్పర్ బీభత్సమే కారణం. జైపూర్లో 5 కార్లపైకి దూసుకెళ్లింది టిప్పర్. రోడ్డు ప్రమాదం దృశ్యాలు సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. వరుసగా హైవేపై ఉన్న వాహనాల్ని ఢీకొడుతూ దూసుకెళ్లింది. మద్యం మత్తులో డ్రైవర్ టిప్పర్ను నడిపినట్టుగా గుర్తించారు. ప్రమాదం కారణంగా జైపూర్ జోధ్పూర్ హైవేపై 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. టిప్పర్ ఢీకొని 17 వాహనాలు ధ్వంసమయ్యాయి. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ 18 మందికి ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. ఇక్కడ డెత్ నెంబర్ 19. ఇలా ఈ మధ్య జరిగిన ఘోర ప్రమాదాల్లో డెత్ నెంబర్ 19. ఈ ప్రమాదాల్ని తలుచుకున్నప్పుడల్లా ప్రయాణికుల్లో ఒక రకమైన భయం కలుగుతోంది. అసలు ప్రయాణాలు చేయాలంటేనే భయపడుతున్న పరిస్థితి. నెంబర్ 19 శని నెంబర్ అయినట్టుగా జరుగుతున్న ప్రమాదాల్లో మరణాల సంఖ్య 19గా నమోదు కావడమే అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.
సైలెన్స్. జరగనా?